ఓం శ్రీ గురు అమలానంద పాటల పండరీనాథ నిజ గురవే నమః. పరంపరా గురువులకు వందనములు. మద్గురువర్యుల పాదపద్మములకు సాష్టాంగ దండ ప్రణామములు చేస్తూ మద్గురువర్యులచే విరచితమైన పరిపూర్ణ రాజయోగి తత్వబోధిని అను గ్రంథములోని త్రివుత్కరణి అను యొక్క పాఠము గురించి మనము త్రివుత్కరణి గురించి తెలుసుకోబోతున్నాము. ఈ త్రివుత్కరణిలో ఏం చెప్తున్నాడంటే గురువుగారు, మూడు పదార్థములచే తయారైనటువంటిది స్థూల శరీరము, మూడు పదార్థములచే తయారైనటువంటిది సూక్ష్మ శరీరము. మరి ఆ విధంగానే చూసినట్లయితే పృథివీ, జలము, అగ్ని, వాయువు, ఆకాశము, ఆత్మ ఇవి బ్రహ్మాండము అని చెప్తున్నాడు ఇక్కడ. అయితే మనం చూసినట్లయితే ఈ పృథివీ అనేటువంటిది మరి మన కంటితో చూడగలుగుతున్నాము, పట్టుకొనగలుగుతున్నాము, చూస్తున్నాము, ఎందుకంటే అది ఘన పదార్థము కాబట్టి. మరి ఆ విధంగానే చూసినట్లు జలాన్ని మనం చూసినట్లయితే జలాన్ని పట్టుకుంటామంటే పట్టుకోము, ఎందుకంటే అది ద్రవ పదార్థము కాబట్టి అది కంటితో కనబ కంటికి కనబడుతుంది కానీ దానిని చేతితో పట్టుకో పట్టుకోలేము కాబట్టి అది ద్రవస్వరూపము అని చెప్పినారు. రసస్వరూపమైనటువంటిది జలము. మరి ఆ విధంగానే అగ్నిని చూసినట్లయితే మరి దీనికి మరి ఈ జలము కన్నా సూక్ష్మమైనటువంటిది అది అగ్ని కాబట్టి కంటితో చూడగలుగుతాము కానీ దానిని పట్టుకోలేము, ఎందుకంటే అది పట్టుకుంటే అది కాల్చబడుతుంది కాబట్టి. మరి కాల్చడం దాని ధర్మము, వెలగడం దాని ధర్మము, కాల్చడం దాని కర్మం అని చెప్పినారు కదా. మరి అది వెలగడం దాని ధర్మం కాబట్టి దాన్ని మనం ముట్టుకుంటే ఏం చేస్తుంది అది అంటే కాల్చేస్తుంది కాబట్టి దాన్ని మనం చేతితో కూడా పట్టుకొనలేము, కంటితో చూస్తాము కాబట్టి ఇంకా సూక్ష్మమైనటువంటిది. మరి వాయువును చూసినట్లయితే అది కంటితో చూడలేము, అది ఇంకా సూక్ష్మమైనటువంటిది కాబట్టి అది స్పర్శ వలన అది తెలుసుకొనగలుగుతున్నాము. మరి ఆ విధంగానే ఆకాశముని మనం చూసినట్లయితే దానికన్నా వాయువు కన్నా ఇంకా సూక్ష్మాత్ సూక్ష్మమైనటువంటిది అది ఆకాశము. మరి అది ఆయనతో కూడా కంటికి కనబడుతుందా అంటే కనబడదు కాబట్టి దాన్ని శబ్దముతో మనం దాన్ని ఆ గుణము ఆ శబ్దము ఎక్కడైతే కనబడుతుందో అక్కడ ఆకాశం ఉన్నదని తెలుసుకోవాలి. సూక్ష్మగ్రాహకంగా అది గురువు వలన తెలుసుకోవాల్సినటువంటి ధర్మం ఉంది. మరి దానికన్నా ఇంకా అతి సూక్ష్మమైనటువంటిది ఆత్మ.
మరి ఆత్మని ఎలా తెలుసుకుంటావు అంటే నచక్షుర్న గచ్చతి నవాంగచ్చతి నో మనః అని శృతి చెప్తుంది. కాబట్టి అది కంటితో చూడలేము, అది మనసుతో ఊహించలేము, నవాంగచ్చతి దాన్ని నోటితో చెప్పలేము. కాబట్టి మరి అలాంటి దాన్ని ఎలా తెలుసుకుంటాము అంటే దానిని మనకి ఇక్కడ ఈ బ్రహ్మాండము అనేటువంటివి ఇవి ఆరు కలిస్తే ఇది బ్రహ్మాండము అని చెప్తున్నాడు. అయితే ఈ బ్రహ్మాండము మరి ఒక ఈ పృథివీ, ఈ జలము, ఈ అగ్ని అనేటువంటిది మనం ఒక కుండని విచారించినట్లయితే ఆ కుండ దేనితో తయారైంది ఇక్కడ అన్నప్పుడు అది జల పృథివీ జలము రెండు కలిసి అది అగ్నిలో కాల్చబడినప్పుడు దానికి రూపం అనేటువంటిది వస్తుంది. కాబట్టి అగ్నితత్వము ద్వారా ఈ ఉపాధులన్నీ కూడా ఏర్పడినాయి అని మనకు దీని వలన అర్థమవుతుంది. అన్నప్పుడు ఈ పృథివీ జలము అనేటువంటివి రెండు కలిసినటువంటిది కుండ ఏదైతే ఉందో అది అగ్నిచే కాల్చబడినప్పుడు దానికి ఒక రూపం అనేటువంటిది వస్తుంది. కాబట్టి అగ్నితత్వం వలన ఈ రూపాదులన్నీ మనకు ఏర్పడినాయి అని దీని వలన తెలుస్తుంది. అంటే ఈ మూడు కలిస్తే ఒక రూపం అనేటువంటిది కలిగింది. కాబట్టి కుండ అనేటువంటిది ఎప్పుడైతే మనకు అది ఏర్పడుతుందో, మరి అది ఎప్పుడైతే కుండ ఏర్పడిందో దాని లోపలికి ఈ యొక్క వాయువు, ఆకాశము, ఆత్మ అనేటువంటివి కూడా ప్రవేశించినవి. ఎలా అంటే మరి ఈ కుండను తీసుకుపోయి మనము ఒక నీటిలో ముంచినట్లయితే అది బుడబుడా అనే శబ్దము వస్తుంది కదా. ఆ శబ్దం వస్తుంది అని అన్నప్పుడు దాని లోపల వాయువు దాగి ఉంటేనే ఆ వాయువు ఆ నీటిలోనికి ప్రవేశించినప్పుడే శబ్దం వస్తుంది అన్నప్పుడు మరి ఆ కుండలో వాయువు దాగి ఉన్నట్లే కదా, అంటే దాగి ఉన్నది. ఆ బుడబుడ అనే శబ్దం ఎప్పుడైతే నీటిని మనం కుండలో ఆ నీ కుండని నీటిలో ఎప్పుడైతే ముంచినామో అది బుడబుడ అనేటువంటి శబ్దం వస్తుంది అంటే దానిలో ఉన్నటువంటి వాయువు అది బహిర్గతమైంది అని తెలుస్తుంది. మరి ఆ విధంగానే మనం కుండని ఇట్లా కొట్టినట్లయితే చూస్తాం కదా, ఇట్లా కొట్టిన కన్ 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 అనే శబ్దం శబ్దం వస్తుంది కదా అన్నప్పుడు ఆ కుండని మనం ఏలుతో ఇట్లా కొట్టినప్పుడు కన్ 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 అనేటువంటి శబ్దం వస్తుంది. కాబట్టి ఆ శబ్దం మరి ఎప్పుడైతే వస్తుందో అది ఆకాశం అనేటువంటి దాని అందు దాగి ఉన్నది. మరి ఎప్పుడైతే దాగి ఉందో అది ఆ శబ్దం ఎప్పుడైతే దాగి ఉందో అది ఏం చేస్తే తెలియబడుతుంది, కుండ అని తెలియజేస్తుంది కదా, మనకు తెలియకనే తెలియజేస్తుంది. కాబట్టి దాన్ని ఉపహిత చేతనము అని అన్నారు. కాబట్టి ఆ కుండ యందు కూడా మరి తెలివి ఎట్లా ఉంది అని అంటే ఆ కుండ అని తనకు తానే తెలి తెలుపుకుంటుంది. అది ఆ కుండ అనేటువంటి దాన్ని మనం పిలుస్తున్నాం కదా కుండ అని, అంటే కుండ అని అది తెలియబడుతుంది కాబట్టి తెలియజేస్తుంది. కాబట్టి ఆ కుండ అనేటువంటి దానిలో కూడా కూడా ఆత్మ సూక్ష్మాతి సూక్ష్మముగా దాగి ఉన్నది. కాబట్టి మరి ఈ కుండయందు మరి ఇప్పుడు ఎన్ని షడ్భూతములు అనేటువంటివి దాగి ఉన్నవి. అందుకొరకు ఏమన్నారు అని అంటే అస్థి భాతి ప్రియం నామరూపంచ పంచకం ఆద్యత్రయం బ్రహ్మరూపం మాయారూపం తతోద్వయం అని అన్నారు. అంటే అస్థి భాతి ప్రియం బ్రహ్మం యొక్క ఇది ఒక మరి దానికి స్వరూప లక్షణం ఏం చెప్పినారు? ఆత్మకైనా బ్రహ్మకైనా సత్యజ్ఞాన ఆనంద స్వరూపం అని ఆత్మకు చెప్పినారు. మరి ఆ విధంగానే అస్థి భాతి ప్రియమని బ్రహ్మమునకు చెప్పినారు కదా. మరి అస్థి భాతి ప్రియం అని అంటే మరి ఇక్కడ అస్తిత్వం కలిగినటువంటిది చైతన్యం అనేటువంటిది ఆత్మ అనేటువంటిది. మరి అన్నప్పుడు అది భాషిస్తుంది కదా, మరి అది శబ్దరూపముగా భాషిస్తుంది అన్నప్పుడు మరి దాని అందు అది ఆకాశతత్వముతో కూడి ఉన్నది. మరి ఇక్కడ ఆనంద రూపముగా ఉంది కదా, ప్రాణస్వరూపముగా అన్నిటి లోపల ఆనంద స్వ ఆనంద రూపముగా అది ఆనందిస్తుంది అంటే ఎవరు ఆనందిస్తున్నారు అంటే ఆ మూడు స్వరూపాలు ఏవైతే ఉన్నాయో అందుకొరకు ఏమన్నారంటే ఆద్య ఆద్యత్రయం బ్రహ్మరూపం. అందుకొరకు ఆత్మ, ఆకాశము, ఈ వాయువు ఇవి కంటికి కనబడే కాబట్టి అది బ్రహ్మస్వరూపము అని అన్నారు. ఎవరన్నారు అంటే వేదాంతులు చెప్పినారు. కాబట్టి మరి ఆ వేదాంతం ప్రకారంగా మనం చూసినట్లయితే ఈ మూడు మరి ఇవి బ్రహ్మస్వరూపము అని అన్నారు. మరి నామరూపంచ పంచకం ఆద్యత్రయం బ్రహ్మరూపం మాయారూపం తతోద్వయం అని అన్నారు. అంటే నామరూపంలో అంతా ఈ జగత్తంతా కూడా మరి అగ్ని రూపంతో ఏర్పడినటువంటిది, అగ్ని యొక్క జలము, పృథ్వీతో ఏర్పడినటువంటి ఉపాధులన్నీ కూడా ఈ జగత్తంతా కూడా మాయా స్వరూపము అని చెప్పినారు. మరి మాయ ఎక్కడి నుంచి వచ్చింది అంటే పృథివీ, జలము, అగ్ని దేని నుండి వచ్చినవి అని అంటే మరి దానికి ఆధారమైనటువంటిది వాయువే కదా. మరి ఆ వాయువుకు ఆధారమైనటువంటిది ఆకాశము కదా. మరి ఆకాశం దేని నుండి వచ్చింది అన్నప్పుడు అది ఆత్మ నుండి వచ్చింది అని అన్నప్పుడు మరి ఆత్మ ఉంటేనే కదా ఇవి ఆవిర్భావం జరిగింది, సృష్టి జరిగింది, దాని ఎందుకు సృష్టి జరిగింది అన్నప్పుడు మరి ఈ సృష్టి జరిగినటువంటి నామరూపములతో కూడుకున్నటువంటి జగత్తు అంతా కూడా అది మాయా స్వరూపము. మరి దానిలో ఉన్నటువంటి చైతన్య స్వరూపమైనటువంటి ఆ మూడు ఏవైతే ఉన్నాయో ఆత్మ, ఆకాశము, వాయువుతో అది ప్రకాశించే అస్థి భాతి ప్రియ స్వరూపమైనటువంటి రూపాలు ఏవైతే సత్యజ్ఞానానంద స్వరూపముగా ఉన్నటువంటి తాను చైతన్య రూపము అని చెప్పినారు. మరి ఇప్పుడు అచల ఋషులు ఏమన్నారు అంటే ఆ చైతన్యమే ఈ జగత్తుగా మార్పు చెందింది కాబట్టి ఆ జగత్తు అందే ఆ చైతన్యమైనటువంటి వస్తువు దాగి ఉంది. ఎట్లా అంటే ఈ కుండ యందు, ఈ కుండ అనేటువంటి జగత్తు యందు మరి ఇక్కడ వాయువు, ఆకాశము, ఆత్మ ఎలా దాని యందు దాగి ఉన్నాయో మరి అది మరి అట్లనే ఈ జగత్తు యందు కూడా ఆ చైతన్యం అనేటువంటి పరమాత్మ దాగి ఉన్నాడు. కాబట్టి ఈ మూడు మూడింటితో తయారైనటువంటివన్నీ కూడా ఈ ఉపాధులు.
మరి ఈ ఉపాధులందు ఆ సూక్ష్మమైనటువంటి చైతన్యం ఎలా ఉంది అంటే వాయువు, ఆకాశము, ఆత్మ అనేటువంటివి వాటిని ఏమన్నారు అంటే అరూపభూతములు అని చెప్పినారు మన గురువుగారు. ఈ స్వరూపభూతములతో ఏర్పడినటువంటిది కుండ. అంటే పృథివీ, జలము, అగ్నిని చూసినట్లయితే ఇవి స్వరూపభూతములు. ఈ స్వరూపభూతములతో ఏర్పడినటువంటివి ఎనభై నాలుగు లక్షల జీవ ఉపాధులు. ఈ ఏ ఏ ఉపాధిని చూస్తున్నావో ఆ ఉపాధి అంతా కూడా నామరూపమైనటువంటిది. నామరూప నామరూపాత్మకమైనటువంటి జగత్తు అంతా కూడా, జగత్ అంటే ఏంటిది ఇక్కడ అర్థము అంటే జగత్ అంటే జనన మరణములతో కూడుకున్నటువంటి ఉపాధులన్నీ కూడా. మరి ఉపాధులలో ఉన్నటువంటి ఇవన్నీ కూడా మరి దేని వలన ఇవి చైతన్యం పంతమవుతున్నవి, దేని వలన వాటి యొక్క అస్తిత్వాన్ని నిలబెట్టుకుంటున్నవి, ఇవి దేని వలన అవి ఆనందిస్తున్నాయి ఉపాధులన్నీ కూడా అంటే అవి ఆ యొక్క మూడు వస్తువుల చేతనే. అంటే ఆత్మ, ఆకాశము, వాయువు అనేటువంటిది అది ఆత్మస్వరూపము. కాబట్టి అది ఎరక స్వరూపము. కాబట్టి గుర్తెరిగేటువంటి చైతన్యం అది. ఆ గుర్తెరిగే చైతన్యమే గుర్తెరిగే శరీరము అని చెప్పినారు. కాబట్టి ఆ మూడు కలిసి మరి దేని అందు ఉన్నాయి అంటే ఉపాధి అంది. ప్రతి ఒక్క ఉపాధి అంటే పిపిలికాది బ్రహ్మ పర్యంతమును చూసినట్లయితే ఆ పిపిలికాది బ్రహ్మ పర్యంతమంతా కూడా ఉపాధి లోపలనే ఆ చైతన్యము నిండి నిబిడీకృతమై ఉన్నది అని అన్నారు. ఎవరన్నారు? అచల ఋషులు అన్నారు. కాబట్టి ఇది మాయారూపము, ఈ తదోద్వయం, నామరూపం తదోద్వయం మాయారూపం అని వీళ్ళు చెప్పినారు కదా. మరి ఈ మాయారూపమైనటువంటి ఈ జగత్తి అందు మరి ఆ చైతన్యమైనటువంటి వస్తువు అది ఉంటేనే ఈ మాయారూపమైనటువంటి ఉపాధులన్నీ కూడా వ్యవహారం చేస్తున్నాయి ఇక్కడ. కాబట్టి ఇది వ్యవహారము, ఇది రెండు కలిస్తేనే అది చైతన్య స్వరూపముతో ప్రకాశిస్తుంది జగత్తంతా కూడా. కాబట్టి ఆ జగత్తంతా కూడా ప్రకాశింపజేసేటువంటిది అది సూక్ష్మ రూపకంగా ఉన్నటువంటిది. మరి ఇది స్థూల రూపకంగా ఉన్నటువంటివి ఈ యొక్క మూడు ఈ ఉత్కత్ త్రివుత్కరణి అని అంటే ఈ యొక్క పృథివీ, జలము, అగ్నితో ఏర్పడినటువంటి ఉపాధుల యందు అన్నిటి యందు కూడా మరి ఆ వాయువు, ఆకాశము, ఆత్మ అనేటువంటివి అవి చైతన్య రూపకంగా ప్రతి ఉపాధిని చూసినట్లయితే నువ్వు ఏ ఏ ఉపాధిని చూస్తున్నావో, చెట్టును చూస్తున్నావో, గుట్టను చూస్తున్నావో, పుట్టను చూస్తున్నావో, సీమను చూస్తున్నావో, పిపిలికాది బ్రహ్మ పర్యాంతము నువ్వు ఏ వస్తువును చూసినా ఆ వస్తువు యందు అగోచరమై అది చైతన్య రూపముగా ప్రకాశిస్తుంది అని మనకు చెప్పినారు. దీని వలన మనకు తెలియబడుతుంది. మరి ఈ బ్రహ్మాండగతమైనటువంటి ఈ యొక్క షడ్భూతములతో కలిసినటువంటిదే బ్రహ్మాండము కదా. మరి దీన్ని పంచభూతములు అని చెప్పి వేదాంతంలో చెప్పినారు. ఆత్మ చైతన్య స్వరూపము కనుక అదన్నీ అది సత్యమైనటువంటిది, సనాతనమైనటువంటిది అని చెప్పినారు. కానీ అచల ఋషులు ఏమన్నారు అంటే ఈ షడ్భూతములతో కూడుకున్నటువంటిదే జగత్తంతా కూడా, ప్రపంచమంతా కూడా షడ్భూతమయమైనటువంటిది అని చెప్పినారు. కాబట్టి ఇలాంటి షడ్భూతములు మరి మన శరీరములో ఎలా ఉన్నవి అవి అంటే బ్రహ్మాండ బ్రహ్మాండగతమైనటువంటి ఆ షడ్భూతాలు మన శరీరంలో ఎట్లా ఇవి మరి ఉన్నాయి అంటే అవి ఉంటేనే ఈ యొక్క శరీరము వ్యవహారం చేస్తుంది. కాబట్టి మరి ఇది ఏదైనా నిల్వ చేసుకుంటుందా అంటే ఇది దేన్ని తెచ్చిపెట్టుకోదు. అందుకొరకే యథా బ్రహ్మాండ తదా పిండాండ అని చెప్పినారు. కాబట్టి ఆ బ్రహ్మాండం ఎందున్నటువంటి ఆ షడ్భూతములు మరి మన ఉపాధి లోపల కూడా కుండయందు ఆరు ఆ షడ్భూతములు దాగి ఉన్నట్లు మన శరీరం యందు కూడా ఆ షడ్భూతములు ఎలా ఉన్నవి మరి అని చెప్తున్నాడు ఇక్కడ మనకు. అంటే ఇక్కడ మనకు ఈ యొక్క మనం తిన్నటువంటి ఆ పృథ్వీ నుండి వచ్చినటువంటిది అన్నము కదా, జలము నీళ్లు కదా, అగ్ని చమురు కదా, మనం వండుకుంటున్నాము కదా, వంట చేసుకుంటున్నాము కదా. ఈ యొక్క అన్నం యందు ఆ మూడు తత్వాలు ఉన్నాయి. అగ్నితత్వం ఉంది, రసతత్వం ఉంది, పృథ్వీతత్వం కూడా దాని యందు ఉన్నది. కాబట్టి అది తిన్నటువంటి అన్నం అది ఏమవుతుంది అంటే మన లోపల అది మలముగా మారుతుంది. మరి మనము తీ తీసుకున్నటువంటి నీరు అది మూత్రముగా మార్పు చెందుతుంది. దాని యొక్క అగ్ని యొక్క ఆ చమురు అనేటువంటివి మన లోపల ఆ ఎముకల యందు ఉంటుంది కాబట్టి ఎముకల రూపంలో ఉంటుంది. కాబట్టి మరి అగ్ని అనేటువంటి మూడు పదార్థాలు ఎట్లా ఉన్నాయి మన లోపల అంటే దాని యొక్క స్థూలాంశములు మరి ఆ పృథ్వీ యొక్క స్థూలాంశము మలము, జలము యొక్క స్థూలాంశము మూత్రము, అగ్ని యొక్క మరి స్థూలాంశము ఎముకలు మన శరీరములో ఈ స్థూల భాగంగా ఉన్నవి. మరి దాని యొక్క పృథ్వీ యొక్క మధ్యాంశము అది మాంసముగా ఉంది. మరి జలము యొక్క మనం తాగినటువంటి నీరు అది రక్తముగా శోణితముగా మార్పు చెందుతుంది. మరి అగ్ని యొక్క చమురు ఏదైతే ఉందో అది మజ్జ లేక మేధస్సుగా మార్పు చెందుతుంది. కాబట్టి మరి యొక్క అన్నము వలన ఏర్పడినటువంటి ఈ మధ్యాంశమైనటువంటి శుక్లము, జలాంశము వలన ఏర్పడినటువంటి మధ్యాంశము శోణితము, ఈ మధ్య అనేటువంటిది ఏదైతే ఉన్నాయో ఇవి రెండు కలిస్తేనే ఈ ఉపాధి అనేటువంటిది ఏర్పడుతుంది అని చెప్తున్నాడు. కాబట్టి మనకు భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు కూడా అదే మాట చెప్పినాడు. ఏమనంటే నీరాంశమసృక్కుబోధన సారంభురేతస్సు రెంటి సమ్మిశ్రంబే దారుని తనువై నిలుచును నారీ నర సంగమమున నయగుణ రత్న అని అన్నాడు కదా. మరి ఇంకో కందా కందార్థంలో ఏమంటున్నాడంటే పెనుమాయను జూడుము ఇదే జనకుని జఠరంభు వలన జనని గర్భంబున జొచ్చి మారు రూపంబున జనియించును అని అన్నాడు. పెనుమ ఇదే పెనుమాయ. ఇది ఎట్లా ఉంది అంటే జనకుని జఠరంబున ఇది శుక్లముగా ఉంది. మరి జ యొక్క జనని యొక్క గర్భమయందు అది శోణిత రూపముగా ఉన్నది. ఆ రేతస్సు అనేటువంటిది ఏదైతే ఉందో ఈ యొక్క మరి నారీనర సంగమమున దారుని తనువై నిలుచును. ఈ రెంటి సమ్మిశ్రంబే, ఆ రెండు యొక్క అణువులు, ఆ శుక్ల శోణితములు అనేటువంటి రెండు అణువులు ఎక్కడైతే కలుస్తున్నావో అదే పిండోత్పత్తిగా మారి మరి నారీనర సంగమమున ఈ నయగుణ రత్న అనేటువంటి ఈ శరీరం అనేటువంటిది ఇది అవతారం చెందింది. కాబట్టి ఈ మూడిటిచే మరి యొక్క పృథ్వీ అన్నము నీరు ఈ చమురు అనేటువంటి పదార్థంతో శుక్ల శోణితములన ఈ శరీరము ఇది స్థూల శరీరము ఏర్పడినది. మరి ఆ విధంగానే చూసినట్లయితే పృథ్వీ యొక్క సూక్ష్మాంశము, అన్నం యొక్క సూక్ష్మాంశం, మనం తిన్నటువంటి అన్నం యొక్క సూక్ష్మాంశం అది మనస్సుగా మార్పు చెందుతుంది మన లోపట. మరి జలం యొక్క నీరు ఏదైతే ఉన్నదో అది దాని యొక్క సూక్ష్మాంశము అది ప్రాణముగానున్నది. మరి అగ్ని యొక్క సూక్ష్మాంశం అది వాక్కుగా ఉన్నది. మరి ఇక్కడ మనస్సు అనేటువంటిది అది ఆత్మస్వరూపముగా ఉన్నది మన లోపట. మరి ప్రాణం అనేటువంటిది అది వాయు స్వరూపంగా ఉన్నది. ఆకాశం అనేటువంటిది మన లోపట వాక్కు రూపంలో ఉన్నది. ఎప్పుడైతే స్థూల శరీరము ఈ మూడింటితో ఏర్పడిందో, శుక్ల శోణితం వలన ఈ శరీరం ఎప్పుడైతే ఏర్పడిందో, ఈ శరీరం యందు ఆ కుండ యందు ఆ యొక్క ఆకాశము ఆత్మ వాయువు దాగి ఉన్నట్లు మరి మన లోపట ఆత్మ అనేటువంటిది మనసు రూపకంగా ఉన్నది. మరి వాయువు అనేటువంటిది కూడా ప్రాణ రూపకంగా ఉన్నది. మరి ఆకాశం అనేటువంటిది వాక్కు రూపంలో ఉన్నది. అందుకొరకు మనకు భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు కూడా అదే మాట చెప్పినాడు ఇక్కడ. ఏమనంటే అన్నము శుక్ల అన్నము అన్నము సూక్ష్మాంశ మనస్సెన్నగ నీరంబు ప్రాణము ఈ రెండెన్నడు గలయవో నాడే సున్న సుమి ఎరుక మాట సుగుణ సంపన్న కలుసుటే ఎరుక సుమి ఇంత కన్నా అని అన్నాడు కదా. అందుకొరకే అన్నము సూక్ష్మాంశము ప్రాణ అన్నము సూక్ష్మాంశం మనస్సు నీర నీరంబు ప్రాణము, జలం యొక్క సూక్ష్మాంశము ఈ ప్రాణము, ఈ రెండు ఎప్పుడైతే కలుస్తున్నావో అదే ఎరుక. కాబట్టి ఆ ఎరుక ఎట్లా ఉంది ఇక్కడ అంటే అది అదే వాక్కు రూపంలో అది ప్ర ప్రవసి ప్రవచనం చెప్తుంది, మాట్లాడుతుంది, చెప్పేది, తెలియచేది, సూచేది అంతా అదే. కాబట్టి దానినే మరి ఏమన్నారు ఇక్కడ మనం అన్నము సూక్ష్మాంశము మనస్సు, జల సూక్ష్మాంశము ప్రాణము, ఈ రెండు కలిస్తేనే ఇదే లింగ శరీరము, ఇదే సూక్ష్మ శరీరము, ఇదే ఎరుక శరీరము. మరి ఈ లింగ శరీరము ఎట్లా లేకుండా పోవాలి ఇది అంటే ఈ మన ప్రాణముల యొక్క కలయిక గుర్తు ఏదైతే ఉందో ఆ గుర్తే గుర్తెరిగే శరీరం అనేటువంటి ఎప్పుడైతే మనకు తెలియబడుతుందో ఈ గుర్తు గురుమూర్తి కృపచే లేకుండా చేసుకుంటే మాత్రమే ఈ గుర్తు రహితమైనటువంటిది జరుగుతుంది. అప్పుడే నీకు ఈ లింగ శరీర లింగ శరీరం అనేటువంటిది భంగం అవుతుంది అని చెప్పి మనకు అచల ఋషులు నిర్ణయం చేస్తున్నారు. కాబట్టి ఈ షడ్భూత రహితమే అచలం అని అన్నారు అచల ఋషులు. కాబట్టి ఈ విధముగా ఈ త్రివుత్కరణి అనేటువంటిది మరి ఇక్కడ పిండాండము అంటే మాంసము, రక్తము, మజ్జ, మనస్సు, ప్రాణము, వాక్కు, ఈ ఆరు కలిసి పిండాండము. పృథ్వీ, జలము, మరి దానికి అధిష్టానమైనటువంటి ఆత్మ, వాయువు, ఆకాశములు కలిసి బ్రహ్మాండము అని తెలుసుకొనవలే అని చెప్పి మనకు గురువుగారు దీని ద్వారా దీని ద్వారా మనకు తెలియజేసినాడు. కాబట్టి ఇది గురుముఖత విన్నటువంటిది ఈ విచారణ అంతా కూడా ఆ యొక్క గురు అనుగ్రహం వలన గ్రహించినటువంటిది కాబట్టి దీన్ని మనం విచారించుకున్నాము. ఇంతటితో ఈ త్రివుత్కరణి అనేటువంటి యొక్క దానిని సారాంశమును ఇంతటితో ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై.